మునగాకు పొడి అనేది అత్యధిక పోషక విలువలు కలిగిన ప్రకృతి మనకు అందించిన ఆహార పొడి ఇది. ఎలాంటి లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికైనా పరిష్కారం మునగాకు పొడి. ఈ పొడి తయారు చేయడానికి మునగాకును మనము కడిగి ఆరేసుకొని ఎండిన తర్వాత ఈ పొడిని తయారు చేస్తాము. బాగా ఎండిపోయిన ఆకును మిక్సీలో వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లబెట్టుకోవాలి. ఇలా జల్లించుకున్నప్పుడు ఇందులో గ్రైండ్ కాకుండా ఉన్న పుల్లలను తీసివేసి మెత్తని పొడిని మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న పొడిని ఒక గ్లాస్ వేడి నీళ్ళు తీసుకొని ఒక స్పూను మునగాకు పొడి, ఒక స్పూన్ బెల్లం వేసి ఈ వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. కొద్దిగా నిమ్మరసాన్ని మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసిన మునగాకు నీళ్లను ప్రతిరోజు నిత్యం మనం తీసుకోవడం వల్ల లంగ్స్ చాలా శక్తివంతంగా మారుతాయి. లంగ్స్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. మనకు ఇప్పుడు మార్కెట్లో కూడా ఆన్లైన్లో మునగాకు పొడి ఈజీగా దొరుకుతున్నది.